ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఇప్పటి వరకు మనకు PM Kisan 18th installment payment వచ్చాయి. అయితే ఇప్పటికీ 18th instalment payment చాలా మందికి పేరు రాలేదు. ఇక మోదీ గవర్నమెంట్ నుంచి, ముఖ్యంగా మోదీ ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ఒక బిగ్ అప్డేట్ వచ్చింది. pm Kisan 18th instalment ఎవరికైతే రాలేవో నెక్స్ట్ 19th instalment కూడా కోల్పోకుండా అప్డేట్ ఉండడానికి రైతులు ఏం చేయాలో వాళ్ళు డీటెయిల్స్ ఇచ్చారు. అలాగే నెక్స్ట్ మన pm Kisan స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మీకు రాని పక్షంలో మీరు ఎవరిని సందర్శించాలి, ఆ డీటెయిల్స్ అన్ని ప్రభుత్వం రిలీజ్ చేసింది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. Friends, మొత్తానికి మొత్తంలో ఈ వీడియో ప్రధానమైనటువంటి కాంటాక్ట్ pm Kisan payment కి ఇప్పటి వరకు ఎవరికైతే రాలేవో వన్స్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఎలా చెక్ చేసుకోవచ్చు అండ్ రాని పక్షంలో ఏం చేయాలి అది కూడా చెప్తాను. ఫస్ట్ చెక్ చేసుకునే విధానం అంటే మీ ఆధార్ కార్డ్ నెంబర్ నుంచి, మొబైల్ నెంబర్ నుంచి, లేదా ల్యాండ్ పాస్బుక్ నెంబర్ నుంచి కూడా లాగిన్ అయ్యి వన్స్ చెక్ చేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్. ఆ డీటెయిల్స్ అన్ని నేను వీడియో కింద బ్రహ్మాండంగా లింక్ అయితే అప్డేట్ ఇచ్చాను. ఆ తర్వాత రాని వాళ్ళు ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే ఈ ఆగస్టు చివరి వారం నుంచి సెప్టెంబర్ చివరి వారం వరకు వాళ్ళు తేదీ ఇచ్చారు. సో మీ గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఈ pm Kisan పేమెంట్ గురించి మీ ఆధార్ కార్డ్ నంబర్ మెయిన్గా, తర్వాత మీ land passbook number and mobile next bank account passbook number, mobile number me agriculture ఆఫీసర్ని సబ్మిట్ చేసి ఈ pm Kisan యాప్ ఏదైతే ఉందో వన్లో వాళ్ళు లాగిన్ అవుతారు. వాళ్ళకి యాక్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి జస్ట్ ఈ pm Kisan డబ్బులకు సంబంధించి అప్డేట్ చేయించుకోండి. తప్పకుండా మీకు 100కి 1000% ప్రతి విడతలో 2000 రూపాయల చొప్పున మనకి ఆల్రెడీ 6000 అందిస్తున్నటువంటి ప్రభుత్వం దీన్ని కాస్త అప్గ్రేడ్ చేస్తూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడం గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి మాత్రం ప్రతి విడతలో మీకు 3000 రూపాయల చొప్పున మూడు విడతల్లో కలిపి మనకు 9000 రూపీస్ చెల్లించడానికి ప్రధాని మోదీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, ముఖ్యంగా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా వ్యవసాయ శాఖ ఒక మంచి బడ్జెట్ కూడా కేటాయించడం చాలా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో pm Kisan పేమెంట్ గురించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా మీ వన్స్ మీ ఒపీనియన్ తప్పకుండా మీ ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై.